ఇక్కడ ఇలా ఉంటే అక్కడ నారాయణుడు ఆనంద డోలిలో మునిగి తేలుతున్నాడు. ఎప్పుడెప్పుడు తన ప్రియసఖి పద్మావతిని చేపడతానా అని ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. శ్రీమన్నారాయణుని పెండ్లి కుమారుడిగా అలంకరించడం కార్యక్రమం అంతా బ్రహ్మ పరమేశ్వరులు పర్యవేక్షిస్తున్నారు. అద్భుతమైన బంగారు వస్త్రాలు, శిరస్సుపై మణిఖచిత కిరీటము, అనేక దివ్య ఆభరణాలు, దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు శ్రీనివాసుడు. పెండ్లి కొడుకైన శ్రీమన్నారాయణుని మందిరానికి ఇంతలో ఆంజనేయుడు వచ్చాడు. స్వామిని పెండ్లి కుమారునిలాగా చూసిన హనుమంతుడు ఆనందానికి అవధులు లేవు. శ్రీనివాసునితో, తండ్రి శ్రీమన్నారాయణ, జగన్నాథ, జగద్రక్షక, నీకివే నా నమస్కారాలు. ఇంతకు మునుపు త్రేతాయుగంలో నీవు రామచంద్రుడిగా అవతరించిన నీ వివాహానంతరము నిన్ను కలియుటచే నేను సీతమ్మ తల్లితో నీ కళ్యాణాన్ని చూసే భాగ్యానికి నోచుకోలేకపోయాను. ఇప్పుడు నా కోరిక తీరింది తండ్రి అని ఎంతో ఆనందించాడు. శ్రీ లక్ష్మీనారాయణల కళ్యాణము గాంచే అదృష్టము ఎంతటిదో కదా. ఓ స్వామి, నీ కోసం ప్రత్యేకించి ఈ మణిని బహుమానంగా తీసుకువచ్చాను. తమరు ధరించవలసిందిగా నా ప్రార్థన అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు హనుమంతునితో, ఓ ఆంజనేయ, నీవు నా ప్రియసఖుడవు. నీవు ఇచ్చిన ఈ మణి నాకు అత్యంత ప్రీతికరము, తప్పక ధరించెదను. మరి మీ తల్లి పద్మావతికి ఏం బహుమానం తీసుకొచ్చావు? ఉంగరం ఏమైనా తీసుకురాలేదు కదా అని అన్నాడు. అప్పుడు హనుమంతుడు, స్వామి, నన్ను